సినిమా కోసం మేము క్రికెట్ గ్రౌండ్లో షూట్ చేయాలని మా టీం అంతమంది కలిసి వెళ్ళాము. ప్రొడ్యూసర్ గారు ఏంటి అంటే, దూరమైనా పర్వాలేదు, మనం షూటింగ్ చేసేటప్పుడు పీస్ఫుల్గా షూటింగ్ చేద్దాం, ఎటువంటి డిస్టర్బ్ లేకుండా అలాంటి ఏరియాకి వెళ్దామని చెప్పి ప్రకాశం జిల్లా మమ్మ అందరినీ తీసుకువెళ్ళారు. అక్కడ స్కూల్ అండ్ కాలేజుతో కలిపి మాకు క్రికెట్ గ్రౌండ్ ఉంది. సో క్రికెట్ గ్రౌండ్ కూడా చాలా కొత్తది ఉంది అక్కడ. ఈ గ్రౌండ్ చూడగానే ఇలాంటిది మా ఊర్లో కూడా ఉంటే చాలా బాగుండే అనిపించింది. సో ఇక్కడ మేము వెళ్ళేటప్పుడు హైదరాబాద్ నుండి బయలుదేరి వెళ్ళాము. వెళ్తూ వెళ్తూ కేబుల్ బ్రిడ్జి పైన వెళ్ళి, అలాగే మా టీంలో కొంతమంది ఫస్ట్ షాపింగ్ చేసుకొని వెళ్దామని, కొంతమంది నైట్ పార్టీ చేసుకోవటానికి అన్ని కొనుక్కుంటూ వెళ్దామని సో మాట్లాడుకుంటూ వెళ్తున్నాం. ఫస్ట్ షాపింగ్ చేసి తర్వాత నైట్ పార్టీకి కావాల్సినవి కొందామని చెప్పి షాపింగ్ మాల్కి వెళ్ళాం. ఇక్కడ కంప్లీట్ చేసుకొని ప్రకాశం జిల్లా చేరుకునేటప్పుడు అక్కడ చాలా పీస్ఫుల్గా అనిపించింది. అక్కడ వాతావరణం, చెట్లు అన్నీ చాలా ఎక్కువ ఉండడం వల్ల మనకు పచ్చదనం బాగా కనిపించింది. వాతావరణం కూడా చాలా కూల్గా ఉంది. అక్కడ ఉండటానికి మంచి రూములు, అంటే అవుటర్స్ ఎవరైనా వచ్చారంటే ఇక్కడే ఉంటూ క్రికెట్ ఆడుకొని అలా గెస్టులందరికీ రూమ్స్ తీసుకోవచ్చు. అలాగే మనకు ఉన్నటువంటి ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి వాతావరణం ఎలా ఉంది అంటే అసలు అక్కడి నుండి మళ్ళీ రిటర్న్ రావాలనిపించట్లేదు, అట్లా ఉంది. వీళ్ళకున్న ఆడిటోరియం ఉంది అక్కడ. ప్రతి ఒక్కటి అక్కడ మన క్యాంపస్ ఎలా ఉంది అంటే, ఇదిగో ఇక్కడ స్కూల్ పిల్లల నుండి అలాగే కాలేజీలో చదువుకునే వరకు హాస్టల్తో కలిపి అక్కడ ఉంది. సో అక్కడికి పిల్లలు ఎవరైనా వెళ్ళారు అంటే చదువు కన్నా ఆటలాడుకోవటానికి ఉన్నటువంటి ఆ గ్రౌండ్లు కానీ, అక్కడ ఉన్నటువంటి రూమ్స్ కానీ, అక్కడ వాతావరణం చాలా బాగుందండి. మా అందరికి నచ్చింది. ఇక్కడ ఇవే రూములలో మాకు కూడా లోపల రూములు ఇచ్చారు. సో ప్రతి రూమ్ కూడా చాలా నీట్నెస్గా ఉంది. అలాగే ఈ గ్రౌండ్లోకి వెళ్ళేటప్పుడు మాకు అనిపించింది, ఇంత నీట్గా గ్రౌండ్ ఉంచుకున్నారు అంటే ఇదే మాకు ఫస్ట్ టైం మేము ఇంత నీట్గా ఉండే గ్రౌండ్ మేము చూసాం. సో అలాగే ఇక్కడ మేము యాక్చువల్ క్రికెట్ ఆడాలని షూట్ చేయాలని వచ్చాం. చిన్న సినుకులు పడ్డాయి. సో సినుకులు పడడంతో వన్ డే హోల్డ్లో పెట్టుకున్నాం. సో తగ్గిన తర్వాత మళ్ళీ షూటింగ్ చేద్దామని చెప్పేసి. అలాగే ఇక్కడ ఏంటంటే ఇంత నీట్నెస్గా ఉంచినటువంటి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కానీ అంతమంది చాలా ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇలాంటి గ్రౌండ్ చూస్తే మరీ మరీ అనిపించింది అనమాట, ఇలాంటిది ఏదైనా కూడా మనకి దగ్గరలో ఉంటే చాలా బాగా అనిపించింది. అలాగే గ్రౌండ్లోకి నెక్స్ట్ డే మేము అంతమంది వెళ్ళాము. అక్కడికి వెళ్ళి ఫస్ట్ అక్కడ క్రికెట్ ఆడడానికి సరిపోతుందా, తడి ఏమైనా ఆరిందా లేదా అని మేము చెక్ చేసుకున్నాం. అలాగే క్రికెట్ ఆడడానికి ఇంకొక 1 డే పడుతుంది, ఎందుకంటే మధ్యలో వర్షం వచ్చడం వల్ల లేట్ అయిపోయింది. సో దానివల్ల మేము నెక్స్ట్ డే షూట్కి వెళ్ళాము. వెళ్ళేటప్పుడు అక్కడ స్టూడెంట్స్ కానీ అక్కడ ఉండే వాళ్ళు అంతమంది మాకు చాలా ఫ్రెండ్లీగా ఉండి మాకు ఎటువంటి డిస్టర్బ్ లేకుండా, మా షూటింగ్కి ఏమి ఇబ్బంది లేకుండా మాకు అవన్నీ ఇచ్చేశారు. సో మేము నెక్స్ట్ డే మేము షూటింగ్ మొదలుపెట్టాం. ఇక్కడ ఏమిటంటే షూటింగ్ అయిపోయిన మధ్యలో కూడా మేము క్రికెట్ ఆడుకుంటూ చాలా సరదాగా ఎంజాయ్ చేసాం కూడా అక్కడ. అలాగే షూటింగ్లో ఉండేటప్పుడు చాలా అనిపిస్తుంది, ఒక్కొక్క ప్రొడ్యూసర్కి అనిపించింది అనమాట, ఎలాంటి ప్లేస్కి వెళ్ళి షూటింగ్ చేయాలి, అక్కడ ఎటువంటి డిస్టర్బ్ లేకుండా ఉండాలి. సో అలాంటప్పుడు మనము త్వరగా షాట్లు కూడా తీసుకుంటాం. ఎంత త్వరగా అయిపోతుందంటే అదే సిటీలో ఉండి ఒక 3 డేస్ షూటింగ్ చేయడం కన్నా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక 1 డేలో షూట్ అయిపోయింది అనుకోండి, ఇక్కడ 2 డేస్ బిల్ అక్కడ మిగులుతుందన్నమాట. సో ఆ విధంగా వాళ్ళు అనుకోవడం. రెండోది ఏంటంటే మంచిగా ఎటువంటి డిస్టర్బ్ లేకుండా పీస్ఫుల్గా ఉండాలి, మంచి లొకేషన్ చూపించాలి. సో ఆ ఉద్దేశంతో కూడా అక్కడికి వెళ్ళి షూటింగ్ చేద్దామని అనుకోవచ్చు. కానీ ఎంతైనా ఒక ప్రొడ్యూసర్ బట్టి మాకు మంచి లొకేషన్లు ఇవన్నీ చూపిస్తుంటారు. సో ఇక్కడ ఉండే రూమ్స్ ఏవైతే ఉన్నాయో గెస్ట్స్కి వచ్చే రూమ్స్, అలాగే హాస్టల్కి ఉండే రూమ్స్ అందరికీ కూడా నీట్నెస్గా ఉంటాయి, లగ్జరీ రూమ్లా ఉంటాయి. సో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా చాలా ఇష్టపడతారు. అక్కడ రూమ్స్ ఉండే నీట్నెస్ కానీ, నెక్స్ట్ అక్కడ గ్రౌండ్స్ కానీ, నెక్స్ట్ ఇక్కడ ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంటుంది. దీనికి దగ్గరలోనే మాకు రూమ్స్ కూడా ఇచ్చారు, ఎక్కువ దూరం కూడా లేదు. దీనికి బ్యాక్ సైడ్ వస్తుంది. ఇదిగోండి కనిపిస్తున్నాయి కదా, ఈ లోపల మొత్తం రూమ్స్ రౌండ్గా ఉంటాయి, దాంట్లోనే మాకు భోజనాలు అన్నీ పెట్టారు. వీటన్నిటికన్నా మాకు ఇక్కడ క్రికెట్ గ్రౌండ్ మాత్రం భలే మాకు నచ్చిందండి. సో షూటింగ్ అయిపోయిన తర్వాత మేము కూడా క్రికెట్ గ్రౌండ్లో మేము కొంచెం క్రికెట్ ఆడుకున్నాం. అలాగే అంతమంది హ్యాపీగా ఫీల్ అయ్యారండి.